హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Praja Rajadhani Properties. ఈరోజు మనకి 8 సెంట్లలో అంటే 385 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న అందమైన ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ మొత్తం 385 గజాలు ఉందండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 65 వెడల్పు 53 లోతు అయితే ఉంటుందండి. మొత్తం 8 సెంట్ల ఇండివిజువల్ హౌస్ అనమాట. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉందండి. కార్ పార్కింగ్ ఉంది. సో చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఆల్రెడీ కార్ అయితే ఇక్కడ పెట్టుంది. సో ఇది లోపల రావడానికి దారి అనమాట. మొత్తం 385 గజాలండి. సో ఈ ప్రాపర్టీ సుమారుగా కన్స్ట్రక్షన్ జరిగి 10 ఇయర్స్ అయిందండి. లోపలంతా కూడా ఇంటీరియర్ చాలా బాగా చేయించారండి. కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ కానీ, ఈ విధంగా విలేజ్ నేటివిటీలో ఒక అందమైన ఇండివిజువల్ హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు జిల్లా కర్లపూడి ఏరియాలో సేల్కి వచ్చిందండి. అంటే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 24 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో మన Guntur to Amaravati main road ఉందండి. సో ఈ మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, లేమల్లె విలేజ్ దగ్గర. సో ఇక్కడ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట కర్లపూడి విలేజ్. దీన్ని కర్లపాడు అని కూడా అంటారు. సో ఈ ఏరియాలో మనకి సేల్కి వచ్చిందనమాట. అమరావతి వెలగపూడి సచివాలయం నుంచి సుమారుగా 40 కిలోమీటర్లు, అంటే మన అమరావతి రాజధాని నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి Bank Auction గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి
సో ఈ ప్రాపర్టీ నచ్చి మీకు విజిట్ చేయాలనుకుంటే
స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగు. సో మనకి వాయువ్యం నుంచి నడకదారి అయితే ఇచ్చారు. సో మొత్తం 385 గజాల్లో ఓన్గా దగ్గర ఉండి కట్టుకున్న బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.